హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మధ్యన మనం వీడియో చేసి చాలా అంటే చాలా రోజులు అయిపోతుంది ఫ్రెండ్స్. కొన్ని కారణాల వల్ల వీడియో అయితే చేయడం కుదరట్లేదు. సో అందుకని నేనైతే ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన Telugu Boy youtube channel కి మీ అందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. కనీస అవసరాల కోసం ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు అనేది ఉండాలి. కాబట్టి మా గిరిజన గ్రామాల్లో డబ్బుని ఎలా సంపాదిస్తారు, ఏం చేసి సంపాదిస్తారు అని తెలియజేసేదే ఈ వీడియో. మా గిరిజన గ్రామాల్లో డబ్బు సంపాదించాలంటే చాలా అంటే చాలా మార్గాలు ఉన్నాయి. కొంతమంది చింతపండు ఏరి చింతపండుని బయటకు తీసుకెళ్ళి అమ్ముతుంటారు. ఇంకొంతమంది నల్ల జీడి అలాగే నార్మల్ జీడి అటువంటి వాటిని ఏరి అమ్ముతుంటారు. అలాగే ఇంకొంతమంది సీతాఫలాలు అటువంటివి కూడా అమ్ముతుంటారు అన్నమాట. సో ఇలా చాలా అంటే చాలా విధాలుగా మా గిరిజనులు అయితే డబ్బుని సంపాదిస్తుంటారు. ఇలా కొన్ని సీజన్లు బట్టి కొన్ని దినుసులను అయితే అమ్మి మా గిరిజనులు డబ్బుని సంపాదిస్తుంటారు. అలాగే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కరకాయలు అనే కాయలను అయితే చూపించబోతున్నాను. సో వీటిని మా గిరిజనులు సేకరించి బయటికి తీసుకెళ్ళి అమ్మి డబ్బు అయితే సంపాదిస్తుంటారు. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కరకాయల చెట్టు దగ్గర ఉన్నాము. సో కరకాయల చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. సో చూడండి, కొన్ని కొన్ని చెట్లు ఇంకా పెద్ద అవుతుంటాయి. కాయలు అయితే ఎలా కాసున్నాయో మీకైతే కనిపిస్తున్నాయో లేదో. ఇదిగోండి ఫ్రెండ్స్, కరకాయలు అనేవి ఈ విధంగా ఉంటాయి. సో గ్రీన్ గ్రీన్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, పైన ఎన్నోటి కాసున్నాయో. సో ఇవేనన్నమాట కరకాయలు. వీటిని మా గిరిజనులు సేకరించి అమ్ముతుంటారు. మా వాడైతే చూపిస్తున్నాడు. సో వీటిని ఇలా గుత్తులతో అయితే తెంపుకోకూడదు. సో మేమైతే నార్మల్గా చూపించడానికి తెంచుకున్నాం అనమాట. సో అవే ముదిరిన తర్వాత కింద అయితే పడుతుంటాయి. కింద పడిన కాయల్ని ఏరుకొని వాటిని బాగా ఎండలో ఎండబెట్టి బయటికి తీసుకెళ్ళి అమ్ముతుంటారనమాట. ఫ్రెండ్స్, ఇటువంటి కరకాయల్ని మీరు ఎప్పుడైనా చూసారా? చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీటిని ఎంతమంది చూసారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కరకాయల్ని ఇలా ఉన్నప్పుడైతే అమ్ముకోకూడదు, ఎందుకంటే అమ్మినా సరే తీసుకోరు అనమాట. కరకాయల్ని ఇలా అయితే బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. సో ఇలా ఎండిన తర్వాతే అమ్ముకోవాలి. వీటిని మా సైడు కేజీ ఇరవై రూపాయల లెక్క అయితే తీసుకుంటుంటారు. కొన్ని సమయాల్లో వీటి ధర పెరగొచ్చు, తగ్గొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కరకాయల్ని ఏరి ఎండలో అయితే బాగా ఎండబెడుతున్నారు. సో చూసారా, ఈ సాపరాయి మొత్తం కరకాయలేనమాట. సో ఈ విధంగా కరకాయల్ని ఎండలో అయితే బాగా ఎండబెడతారు.
కరకాయల్ని ఎండబెట్టేటప్పుడు ఇలా రాళ్ళనైతే అడ్డుకుంటారు. ఇలా రాళ్ళని అడ్డుకున్నారు కదా, ఇలా రాళ్ళని అడ్డుకున్న పార్ట్ మొత్తం ఒకరిది, ఇంకా ఇలా వేరేగా అడ్డుకున్న వాళ్ళది వేరే వాళ్ళది అనమాట. చాలామంది చాలా కరకాయలు ఏరి ఇవి ఎండిన తర్వాత వాటినైతే అమ్ముతుంటారు. ఫ్రెండ్స్, ఈ కరకాయలతో ఏం చేస్తారో నాకైతే తెలియదు, కానీ కొంతమంది అయితే నాకు చెప్పారు వీటితో ట్యాబ్లెట్స్ వంటి ఔషధాలను అయితే తయారు చేస్తారని చెప్పారు. అదైతే ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. మీలో ఎవరికైనా తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి వీటితో ఏం చేస్తారనేది. నేనైతే వీటిని చాలాసార్లు మా అమ్మతో పాటు కలిసి అమ్మాను. నేను వీటిని సొంతగా ఏరలేదు, మా అమ్మ ఏరిన వాటిని అమ్మడానికి సహాయం చేశాను. మేమైతే వీటిని వేరే ఊరికి తీసుకెళ్ళి అమ్ముతుంటాము. వీటిని తీసుకునే వాళ్ళు మా ఊరికైతే రారు, ఎందుకంటే మా ఊర్లో రోడ్ లేదు.
కాబట్టి.
ఇటువంటివి ఏదైనా అమ్మాలనుకుంటే కొన్ని కిలోమీటర్ల వరకు మోసుకొని తీసుకువెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.